సేవకు మారు పేరు నీవే అన్నా బలరామకృష్ణన్నా.
Bye.
నిరుపేదే జనసేనాని నీకు తోడు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం సీతారాంపురం గ్రామంలో ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఈ గ్రామం ఇచ్చేసాము.
ఈటీవీ కనపడుతున్నాను.
ఇక్కడ ప్రజలు విశేష స్పందన కనిపిస్తుంది.
నేను పంపిస్తాను
ఇక్కడ ముఖ్యంగా మహిళలందరూ కూడా చాలా ముక్తకంఠంతో ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు.
వేయకండి.
ఇక్కడ భారీ ఎత్తున జాయినింగ్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడే కూనవరంలో సుమారు 300 మంది పార్టీలో జాయిన్ అవ్వడం కూడా జరిగింది.
ఓకే ఓకే ఉంది సార్. పైకి మీద పైకి వస్తుంది కదా అందుకని సార్ మీదకి వెళ్తుందని కిందకి డౌన్ చేయ కొద్దిగా లోగో.
బాగా పార్టీకి డే బై డే బాగా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. బాగా జనాలు అధిక సంఖ్యలో జాయిన్ అవుతున్నారు.
యాంగిల్ అంటే మాకు 360 ఉంటుంది కదా.
మహిళలు ముక్తకంఠంతో ఈ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరి స్పందన చూస్తే ఇప్పుడే గెలిచినట్టుగా ఉండే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఇక్కడ జనసేన పార్టీ గెలవబోతుంది. అదేవిధంగా బీజేపీ తరఫున పురంధేశ్వరి గారు కూడా ఖచ్చితంగా గెలవబోతున్నారు. అధికార పార్టీ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా రోజు రోజుకి మాకు జనసేన పార్టీకి బలం పెరుగుతుంది. ఇక్కడ ఎంత విడ్డూరంగా ఉందంటే రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ అనే నేను గత 2 ఏళ్లగా ఇక్కడ పార్టీలో ప్రచారాలు ఉన్నాను.
ఈటీవీ డౌన్ చేయి. ఓకే.
ఈరోజు ఎక్కడెక్కడో ఈ నియోజకవర్గం సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి నలుగురిని తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ కూడా వేయించారు. అంటే వాళ్ళ పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిందనే దాంట్లో ఇది ఒక భాగం. అదేవిధంగా ఈ యొక్క కేసులు అవి బనాయించి రకరకాలు చేస్తున్నారు. రోడ్ల మీద బైఠాయించి న్యూసెన్స్ చేస్తున్నారు. ప్రజలు ఎన్ని చేసినా కానీ సపోర్టు రోజు రోజుకి మాకు బాగా ఎక్కువ పెరుగుతుంది. ఒక్కటే చెప్తున్నాను, రాజానగరం మండలంలో డిగ్రీ కాలేజీ లేక ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా రాజానగరం మండలంలో డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేసి ఈ పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా ఏర్పాటు చేస్తారు. కోరుకున్న మండలంలో కూడా డిగ్రీ కాలేజీ లేదు, అక్కడ కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా అక్కడ కూడా డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా చూస్తే ఇక్కడ ఏ విధమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. ఇక్కడ దగ్గరలోనే ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్ అనేది ఒకటి ఏర్పాటు చేస్తాం. పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. కల్పించి ఇక్కడ నిరుద్యోగ సమస్యను అంతా కూడా నిర్మూలించి ప్రజలందరూ అన్ని విధాలుగా కూడా యువతని సన్మార్గంలో నడిపిస్తాము. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ సాగునీరు, రైతులు పంట పండించుకోవడానికి నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడప్పుడు ఇస్తున్నారు ఇలా నీరు అనేది, ఆ నీరు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా రైతులకు మాత్రం సరిపడే విధంగా ప్రతి ఎకరాకి కూడా 2 పంటల్లోకే నీరు ఖచ్చితంగా ఇస్తాము. మూడో పంటకు కూడా అవసరమైతే కూడా నీరు ఇచ్చే బాధ్యత తీసుకుంటాము. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వాడిగా ఇక్కడ రైతులు ముఖ్యమైన ఆధారం ఇక్కడ పంటలు కాబట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఇక్కడ ఆధారం అనేది పంటలే కాబట్టి ఖచ్చితంగా సాగునీరు పూర్తిగా అందజేసి రైతులకు పెద్దపీట వేస్తాము. నిరుద్యోగులు చాలా మంది ఉండిపోయారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఇక్కడ మంచిగా మారుస్తాము. అలాగే వైద్యం విషయంలో కూడా సక్రమంగా అందజేసి వైద్య రాజానగరంగా కూడా ఆరోగ్య రాజానగరాన్ని తీర్చిదిద్దుతాము. ఇక్కడ అంతేకాకుండా చూస్తే యువతకి పెట్టుబడుల కింద 10 లక్షల రూపాయల రుణాలు ఇచ్చి ఇక్కడ పారిశ్రామిక వ్యవస్థను తీసుకొస్తాము. వాళ్ళ వాళ్ళే ఉపాధి కల్పించుకునే విధంగా. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మంచి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. పెన్షన్ ఇప్పటికే 4,000 రూపాయలు అనౌన్స్ చేశారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు అనౌన్స్ చేశారు. ఈ యొక్క రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడానికి అది కూడా అనౌన్స్మెంట్ జరిగింది. ఇక్కడ 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళలకు కూడా వాళ్ళు ఇబ్బంది పడకూడదని 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఏర్పాటు చేసి ఉచితంగా ఇస్తున్నారు. అదేవిధంగా ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క బిడ్డకి 15,000 చొప్పున తల్లికి వందనం పేరుతో కూడా ఇస్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ప్రజలందరూ ఇంకా ఆనందంగా అభివృద్ధి చెందాలన్నా, రైతు కళ్ళల్లో చిరునవ్వు ఉండాలన్నా, ఇక్కడ గిట్టుబాటు ధరలతో ఆనందంగా ఉండాలన్నా, ప్రతి ఎకరానికి నీళ్లు రావాలన్నా, అక్రమంగా దోపిడీలు, దొంగతనాలు, దౌర్జన్యాలు లేకుండా ఉండాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు లేకుండా పోవాలన్నా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వంలో గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఎమ్మెల్యే చేసి అసెంబ్లీకి పంపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. కోరుకొండలో చూసాము. కోరుకొండలో చూస్తే జనాలు వందలాది మంది వేల మీద వచ్చేసారు. రాజానగరం చూస్తే వేలాది మంది వచ్చారు. ఈ వేళ కూడా కూనవరం జాయినింగ్కి వెళ్తే అక్కడ కూడా వందలాది మంది జాయిన్ అయిపోయారు. ఇక్కడ కూడా ఈ టైం అప్పుడు కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంకా ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు, రాత్రి కూడా పడుకుంటారని చెప్పేసి, రైతులు కాబట్టి వీళ్ళందరూ ఇబ్బంది పడతారని చెప్పేసి ఇప్పుడు ముగిస్తున్నాము. ఇక్కడ స్పందనలు అసలు రోజు రోజుకి పెరుగుతుంది. గత 15 రోజుల నుంచి బాగా స్పందన పెరిగింది. పవన్ కళ్యాణ్ గారు వచ్చి వెళ్ళిన తర్వాత పెనుమార్పులు జరిగి ఇక్కడ పార్టీ అనేది దినదినాభివృద్ధి చెందుతుంది. బాగా జనాల్లో స్పీడ్ పెరిగింది. ఈ సమయంలో కూడా ఎవరికి ఎలాంటి ప్రలోభాలు లేకపోయినా ఇంతమంది నిలబడుతున్నారంటే చూడండి. అదే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేకి 10 పట్టుమని 10 మంది ఉండట్లేదు. అతను దొంగ జాయినింగ్లు చేసి దొంగంగా వచ్చి కండువాలు వేసి ఏదో ఆడావిడి చేస్తున్నారు తప్ప ప్రజలు ఎవరికి అతనికి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఇంకా కొంతమంది భయపడుతున్నారు. ఆ భయం కూడా లోపల ఉంటుంది. ఓటు బ్యాంక్ మాకు కన్వర్ట్ అవుతుంది. ఖచ్చితంగా మాత్రం మంచి మెజారిటీతో మేము గెలవబోతున్నాం. జై జనసేన.